ఉన్నది. అయితే మీరు దానిని దొంగల గుహగా చేసెడి వారనెను. గ్రుడ్డివారును కుంటివారును దేవాలయములో ఆయన యొద్దకు రాగా ఆయన
ఈ మాట మీరు వింటున్నావా?
దావీదు కుమారుడగు
అని
దేవాలయంలో ప్రవేశించి
ఆయన దేవాలయంలో ప్రవేశించి
ఆయన దేవాలయంలో
ఆయనలో
ఆయన
ప్రవేశించి
దేవాలయంలో ప్రవేశించి
ఆయనలో ప్రవేశించి
ఆయనలో ప్రవేశించి
ఆయన దేవాలయంలో ప్రవేశించి ఆయనలో ప్రవేశించి
ఆయన దేవాలయంలో ప్రవేశించి ఆయనలో ప్రవేశించి
దొంగల గుహ
ఆయన
తెరవబడింది.
దేవాలయంలో
ఆయన దేవాలయంలో
ప్రవేశించి ఆయనలో
ప్రవేశించి ఆయనలో ప్రవేశించి
ప్రవేశించి ఆయనలో ప్రవేశించి.
ఆయన దేవాలయంలో ప్రవేశించి.
ఆయన దేవాలయంలో ప్రవేశించి.
ఆయనలో ప్రవేశించి.
ఆయనలో ప్రవేశించి.
ఆయన దేవాలయంలో
ఆయన దేవాలయంలో ప్రవేశించి.
ప్రవేశించి. ఆయనలో
ఆయనలో ప్రవేశించి.
ప్రవేశించి. ఆయన దేవాలయంలో ప్రవేశించి.
ఆయన దేవాలయంలో ప్రవేశించి.
ఆయనలో ప్రవేశించి.
ఆయనలో ప్రవేశించి.
ఆయన దేవాలయంలో.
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 ఆయన దేవాలయంలో.2 ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో.2. ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.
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 ఆయన దేవాలయంలో.2. 2.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.2. 2.
ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.2.2.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.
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 ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.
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 ఆయన దేవాలయంలో.2.
ఆయన దేవాలయంలో.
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 ఆయన దేవాలయంలో. 2.
ఆయన దేవాలయంలో.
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 ఆయన దేవాలయంలో.1. 2.
ఆయన దేవాలయంలో.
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 ఆయన దేవాలయంలో. 2. 2.
ఆయన దేవాలయంలో. 2.
ఆయన దేవాలయంలో. 2.
ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో. 2. 2.
ఆయన దేవాలయంలో.
ఆయన దేవాలయంలో. 2. ఆయన దేవాలయంలో.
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 ఆయన
సాటిరారు ధన్యుడు ధన్యుడు. ప్రార్థన. మహోన్నతుడును మహాగణుడును సర్వాధికారి సర్వ సృష్టికర్త ఘనమైన రాజా, నీ అతి శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనములు. దినాన్ని తండ్రి ఈ మండల కాలంలో మూడవ దినాన్ని పాద సన్నిధులు మేము ఇప్పటి వరకు ప్రారంభ ప్రార్థన నుంచి పాటల ఎందును అయా సన్నిధి క్రమం ఎందును వాక్యపట్నాన్ని సన్నిధిలో చేరి ఉన్నాం. చేరువచ్చిన బిడ్డలందరినీ బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు. అయ్యా మరి తండ్రి ప్రత్యేకంగానైనా దినాన్ని బిడ్డలునైనా సూరిబాబు గారు, అలాగే అమ్ములు గారు వారి గృహం దగ్గర, కుమారుడు సుధీరు సుబ్రహ్మణ్యం బట్టి వందనములు. వారి గృహం దగ్గర తండ్రి దినాన్ని కృతజ్ఞత స్తుతి కూడుకును ఏర్పాటు చేస్తున్నారు. చేరువచ్చిన బిడ్డలను వారు ఏర్పాటు చేసుకున్న కుటుంబాన్ని బట్టి నీకు అనేక వందనములు, స్తుతులు, స్తోత్రం. ఇక నాయన జరిగినైనా ఈ స్తుతి కూడికలో మీరు పరిశుద్ధులు దేవదూతలుండి నీ నామ మహిమార్థమై జరిగించుకుని మీరే మహిమను పొందుతారని, వచ్చిన బిడ్డలను ఇంకా రానైన బిడ్డలను కూడా త్వరగా తోడుకుని రమ్మని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. అందరూ కూర్చుందాం, ఒక ప్రత్యేకమైన పాట విందాము. తర్వాత సాక్షిని చెప్తారు వారు, తర్వాత అయ్యగారి వాక్యాన్ని అందిస్తారు.
మీరు అలా మాట్లాడుతున్న లైవ్లో కనబడతారు మీరు. హైలైట్ చేస్తాను.
పిలుచుకొస్తాను పట్టుకుని ఒకసారి.